అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి అబ్బా. ఇప్పుడైతే సమ్మర్ కదా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫస్ట్ అయితే మాత్రం ఇంట్లో పని మాత్రం తప్పదు కదా. మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని బయటకు వెళ్ళవలసింది. ఎన్ని పనులున్నా సరే, బయట మనం ఎన్ని పనులు చేయాలన్నా సరే ఇంట్లో పనులు మాత్రం మనం చేసుకొని వెళ్ళాలి. లేకపోతే వచ్చినప్పుడు మళ్ళీ తడిపి మోపుడు అయిపోతాయి. అందుకనే ఫస్ట్ అయితే మిరపకాయలు అయితే కొనుక్కున్నాం కదా, వాటిని అయితే ఎండేసేసుకుంటున్నాం. సంవత్సరం అంతా ఇప్పుడు ఎండేసేసుకొని దానికి ముడుకులు చిక్కేసి ఆడించేసామనుకోండి, సంవత్సరం అంతా కారంకి ఇబ్బంది ఉండదు. అలాగే వంట చేస్తానంటే అన్నమున్ను రసం పెట్టాను, అవి అయిపోయి ఇప్పుడైతే బట్టలు ఎండేసేస్తున్నాను. బట్టలు తడిపేసాను కదా, ఇవన్నీ అయిపోయినాక ఇప్పుడు అనేది బయటికి వెళ్ళాలి మేము అనేది. ఎక్కడికో తెలుసా, సంతకైతే వెళ్తామండి. మిరపకాయలు కొనేసాం కదా, ఇంకేమున్నాయి అనుకుంటున్నారు? సోల్ అయితే ఉండాలి. అంటే సోల్ మా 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 ఏరియా దిక్కు అయితే సోల్ అని అంటారు మా ఊరు సైడు. కొంతమంది రాగులు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా పిలుచుకుంటారు కదా. అయితే నేను కవర్లు సరిపోతాయేమోనని కవర్లు అయితే మడత పెడుతున్నానండి. మా వారేమంటున్నారు, కవర్లు సరిపోవు, అక్కడ అన్నీ అమ్ముతారు కదా, అన్నీ కొనేద్దాం అన్నారు. అంటే అన్నీ అంటే ఏంటనుకుంటున్నారు, మినుములు, పెసలు, ఉలవలు అన్నీ ఉన్నాయి అని అన్నారు. అంటే తోలు ఎప్పుడో వెళ్ళారంట, అతనికి తెలుసు. నేను ఇంతవరకు వెళ్ళలేదులేండి, నాకు తెలియదు కూడా. అది కాక సోలు ప్రతి నెల డిపార్ట్మెంట్ స్టోర్లో కొంటుంటే కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకెందుకులే ఇక్కడ ఉంటాయి కదా, సంవత్సరం సరిపోయినట్లు కొనుక్కుందామని తీసుకెళ్తుంటే కవర్లు తీసేశారు మా వారు. ఒక కవర్ అయితే పెట్టారండి అంతే. మిగతావి ఇప్పుడు బియ్యం కవర్లు ఉంటాయి కదా అంకెలు, అవి అయితే పెట్టారు. అవి ఒక రెండు పెట్టారనమాట. ఎందుకని పెడుతున్నామంటే అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొనుక్కొని వద్దాము, సంవత్సరం వరకు సరిపోతాయి అని అంటే, అబ్బా నాకు కావాల్సింది అదేనండి, సంవత్సరం సరిపోయినట్లుగా ఉండవలసినవన్నీ కూడా కొనిస్తే బాగుండు అనిపించింది. అంటే చింతపండు ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పారు కదా. సంత అయితే ఇదండి. ఇంటి దగ్గర అయితే బయలుదేరిపోయాము, సంతకైతే వచ్చేసాం. మా ఊరికి దగ్గరలోనే ఉంది ఇది. బుడుమూరు సంత అంటారు, బుడుమూరు ఆ ఊరి పేరు బుడుమూరు. అక్కడైతే సంత ఉంది కదా. ఇక్కడైతే ఇతను సోల్ కాస్ట్ అడిగామండి, 100 రూపాయలు, 110 రూపాయలు అని చెప్పారు. కొంచెం అంటే 2 కేజీలన్నర పడుతుంది. కొంచెం తొలి కొంచాలు అయితే 3 కేజీలు పడేవండి. ఇప్పుడైతే 2 కేజీలన్నర, 2 కేజీలు పావు అలాగ ఉంటున్నాయి చిన్న కొంచాలు. అప్పుడైతే కొంచెం పెద్ద కొంచెం ఉండేది, ఇప్పుడైతే చిన్న కొంచాలు ఉన్నాయి. అతనికి అడిగితే 110 రూపాయలు అంతే ఫిక్స్డ్ రేట్ అంట అది. అటు తగ్గదంట అస్సలు. అయితే ఈ మా అమ్మ, ఒక మా అమ్మ ఉన్నది. ఈ మా అమ్మ దగ్గరికి వచ్చాను. ఈవిడైతే 105 రూపాయలకి ఇచ్చేయమ్మా అని చెప్పింది. అంటే కొంచెం 105 రూపాయలు ఇంకెందుకులేనని నేనైతే ఇవి తొక్కు పైన పొట్టు ఉంటుందండి, ఆ పొట్టు కూడా తీసేశారు. పొట్టు కానీ ఏం లేదు, ఓన్లీ మనం అలాగ ఇంటికి తీసుకెళ్ళి కడుక్కొని ఎండేసుకొని మిల్లు పట్టించుకోవడమే, పిండి అయితే రెడీ అయిపోద్ది. నేనైతే ఎలాగో ఉన్నాయి కదా బాగున్నాయి సోలు కూడా అని 10 కొంచాలు అయితే తీసేసుకున్నాను నేను ఇక్కడ. అక్కడ అయిపోయినాక గంటలు అయితే కొంతమంది కొన్నారు, గంటలు ఉన్నాయి, ఉలవలు ఉన్నాయి. ఈ ఉలవలు ఇప్పుడు సమ్మర్ కదండి, ఉలవలు అయితే నాకు అవసరం లేదని నేను తీసుకోలేదు. సమ్మర్లో తింటే వేడి చేస్తుంది కదా ఉలవలు, అందుకని తీసుకోలేదు. అక్కడ గంటలు ఉన్నాయి, అవి కూడా నాకు అవి దేనికి యూజ్ చేస్తారని పర్టికులర్ నాకు తెలియదు, తీసుకోలేదు అవి కూడాను. అలా వస్తూ ఉంటే చింతపండు కాస్ట్ అడిగాను, అవి కూడా కాస్ట్ మా ఎంత ఉందంటే 55 56 రూపాయలు ఉందనుకుంటా కాస్ట్. అది కూడా తడిగా ఉందండి చింతపండు, చిన్న కాయల్లాగా దాంట్లో, అంటే బాగోలేదనమాట చింతపండు చూడడానికి బాగోలేదు, నాకు నచ్చలేదు. అవన్నీ చూసుకొని వచ్చాక ఇక్కడ అనేది అక్కడ వీడియో తీయడం అవ్వలేదు. ఎండు చేపలు అయితే ఉన్నాయి. ఎండు చేపల దగ్గరికి వస్తే స్మెల్ మామూలుగా ఉండదు కదా, అందరికీ తెలిసిందే. ఇక్కడైతే నాకు కావాల్సిన కొన్ని ఎండు రొయ్యలు, ఎండు రొయ్యలు కాదు అవి, ఎండి నెత్తళ్ళు, ఎండు నెత్తళ్ళు, అలాగే చిన్న ఎండు రొయ్యి పొట్టు అంట. అవి ఒక ప్లేట్తో ఉంటాయి. ఆ ప్లేటుడు 50 రూపాయలు అంతా చెప్పింది అనుకుంటా, 2 ప్లేట్లు 50 తీసేసుకున్నాను. అలాగే ఎండు నెత్తళ్ళు ఒక అర కేజీ తీసుకున్నాను. తీసుకొని అయితే ఇప్పుడు సోలు అయితే పట్టుకొని ఇలా అయితే వచ్చేసామన్నమాట. అక్కడ కోళ్ళు అవన్నీ ఉన్నాయండి సంతలోన. గొర్రెలు అమ్మిన వాళ్ళు, ఇవన్నీ ట్రావెలింగ్ బళ్ళు అవన్నీ కూడా, ఆటోలు ఒక్కొక్క ఆవులు అమ్మేస్తుంటారు, కొనుక్కున్న వాళ్ళు వస్తారు, అమ్ముకున్న వాళ్ళు కూడా వస్తారు కదా, అలాంటి సంత అన్నమాట ఇది. అన్ని కూడా గొర్రెలు కోళ్ళు అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ గొర్రెలు అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నారు. కాయగూర మార్కెట్ కూడా ఉందండి. ప్రతిదీ కూడా విత్తనాలు, ఇప్పుడు కాయగూరల విత్తనాలు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వీడియో తీయడం అవ్వలేదు. ఎందుకనేవా ఇప్పుడు ఎండ విపరీతంగా ఉందండి, అక్కడ అసలు ఉండలేకపోయామన్నమాట, వేడిగా ఉంది. అందుకనే కొంచెం కొంచెం వీడియోస్ అనేవి తీశారు. అది కూడా మా వారైతే మా వారికి ఇచ్చాను కదా, అతనైతే తీశారు. నేనైతే రిటర్న్ అయిపోయాను కదా. ఇక్కడైతే తోవలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కోళ్ళు ఇలా తోవలు కూడా అమ్మేస్తున్నారండి. రిటర్న్ అయిపోయాను కదా. అయితే వెళ్ళేటప్పుడు అన్నముందు రసమే వండాను, ఇంకా కర్రీ ఏం చేయలేదు, ఇంకెందుకులేనని. ములక్కాడలు అయితే కోసించింది మా అత్తయ్య. అంటే నేను కొంచెం లేట్గా కానీ వస్తే ములక్కాయ కర్రీ వండేదామన్నట్టు కట్ చేసి ఉంచింది. అయితే నేను ఇప్పుడైనది ములక్కాడను రొయ్యలు ఎలాగో తెచ్చాను కదా, రొయ్య పొట్టు అవి వేడి నీళ్ళు వేసి నీట్గా క్లీన్ చేసుకొని దాంట్లో వేసేసి వండేదాము అని చెప్పింది మా అత్తయ్య. మరి ఇంకెందుకని కొంచెం వేడి నీళ్ళు వేసేసి అవి నానపెట్టేసాను, క్లీన్ చేస్తాను. ఇప్పుడు ఈ రొయ్యలు, ఇప్పుడు ములక్కాడలు అవన్నీ కూడా వండేస్తున్నాను.
అవన్నీ మీకు తెలిసిందే కదండి ప్రాసెస్. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టాను. ఈ రెసిపీ అనేది ఎవరైనా చూడకపోతే చూసేయండి. సంత నుంచి రాగానే ఇప్పుడు అనేది వంట అయితే చేస్తాను కదా. ఈ రొయ్య పొట్టు కూడా వేసి ములక్కాడలు ఇవన్నీ వండేసాను. వండేసాక వేడి ఉందని చెప్పాను కదా. ఇంకా ఈ ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఎండలకి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక నుంచి పిల్లలకు కూడా స్కూల్ సెలవులు ఇచ్చారు కాబట్టి ఈ ఎండలకి ఎక్కడికి బయటికి పంపించొద్దు. చాలా కేర్గా ఉండండి. వాటర్ తాగండి, డీహైడ్రేట్ అయిపోతుంది. నాన్ వెజ్ ఎక్కువగా తినకండి. నాన్ వెజ్ ఎక్కువగా తినొద్దని చెప్పి మీరు చూపిస్తున్నారు ఏంటి అని అంటున్నారా? అవునండి, నేను తెచ్చాను కదా. కొత్తలో ఎవరికైనా ఇలాగే ఉంటది. అందుకనే ఎలా ఉంటది ఏంటని వండాను కదా. ఇప్పుడు అనేది దాంట్లో రొయ్యలు ఎక్కడ ఉన్నాయని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అవి ఎందుకంటే రొయ్యి పొట్టు కాబట్టి రొయ్యలు కనిపించవు, చిన్న రొయ్యలు అనమాట. తిన్నాం కదా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మా బాబు చెప్పేస్తున్నారు కదా, ఇంతవరకు అసలు ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ ఇంతవరకు తినలేదు. అయితే టేస్ట్ అయితే చూపించాము వీడికి. నాన్ వెజ్ అంటే గొప్ప పిచ్చండి అసలు. ఈ వేసవికాలం ఎలాగుండాలో ఏంటో తగ్గిస్తున్నాను మ్యాక్సిమం. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.